అయితే ఆహ్, మీరు మూవీలో చేశారు. అండ్ then after series చేశారు. ఇప్పుడు యూట్యూబ్ స్పేస్‌లో ఎక్కువగా ఆహ్, సీరీస్ కంటెంట్ ఎక్కువ వస్తుంది కదా! సో ఎందుకని దీని సైడ్ ఎక్కువగా రాకుండా you not trying anything అన్నట్టుగా? ఆర్ ఏదైనా నచ్చలేదా?
ఆ!
అంటే ఇది బాగా నచ్చింది చేస్తున్నారు. It's ఫైన్.
ఆ!
బట్ ఇంకా చాలా వస్తున్నాయి కదా వీడియోస్.
అంటే ఆహ్, అదేంటో తెలియదు కానీ మన ఇండస్ట్రీలో ఆహ్, కొంతమంది ప్రొడక్షన్ హౌసెస్ కానివ్వండి, లేకపోతే it is been there కి యూట్యూబ్ చేసిన వాళ్ళైతే I mean మనకి ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ రావడం కానివ్వండి అలాంటివి తగ్గిపోతూ ఉంటాయి.
హ్మ్.
అది ఇన్ జనరల్ గా అవుతుంది ఇండస్ట్రీలో.
Okay.
సో ఎక్కడ ఒక చోట ఆ భయం కూడా ఉంది నాలో కి యూట్యూబ్ బై మిస్టేక్ ఏదైనా చేస్తే ఫిలింలో ఆపర్చునిటీస్ తగ్గిపోతాయేమో అనేది. అట్ the same time నేను ఆ, ఎదిగే కొద్దీ I felt like ఏదన్నా మంచి ప్రొడక్షన్ హౌస్ నుంచి, అదే యూట్యూబ్లో అయినా కానివ్వండి, మంచి ప్రొడక్షన్ హౌస్ నుంచి నాకు ఒక మంచి క్యారెక్టర్ ఉన్నది వస్తే then why should I stop? ఇంకా అది నాకు ఇంకా హెల్ప్ అవుతుంది టు షో my performance. ఇప్పుడు మనకి నార్మల్గా మన ప్రొఫైల్ షేర్ చేస్తూ ఉంటాం ఇండస్ట్రీలో. సో నాకు ఇప్పుడు షేర్ చేయడానికి లూజర్ తర్వాత I have this only twenty one and pregnant.
Okay.
So I feel character importance ఉన్న రోల్స్ చేసుకుంటూ వెళ్తే మంచి ప్రొడక్షన్ హౌస్ అయితే యూట్యూబ్లో అయినా I think I'm ready right now.
Okay.
Yeah.
Okay. Okay. Super nice. అయితే మీరు కూడా జనరల్లీ ఆవిడ చెప్పినట్టుగా భయాలుంటాయి.
హ్మ్.
మేబీ సినిమాలకు పోవాలంటే ఆ ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ రావేమో, సేమ్ అవే ఫ్రెండ్ క్యారెక్టర్స్ వస్తాయేమో అన్న పర్సెప్షన్ ఉంటది.
హ్మ్. హుహుహు.
సో మీకు అలాంటి భయాలేం లేవా? Then ఆఫ్టర్ డెఫినెట్లీ మూవీస్‌లో చేయాలని అయితే ఉంది కదా!
హ్మ్. ఆ! ఉంది. ఉంది. ఉంది.
ఓకే.
ఆ! అంటే నేను ఎనీ వర్క్ is work అనుకుంటా అంతే.
ఓకే.
ఇప్పుడు యూజ్ ఆహ్, మూవీస్‌లో వస్తే ఆబ్వియస్‌లీ చేస్తా.
హ్మ్.
ఫ్రెండ్ వస్తే చేయనని కాదు.
ఓకే.
బట్ ఆ ఫ్రెండ్‌కి ఒక లైఫ్ ఉండాలి. ఆహ్, ఫ్రీలో ఒకసారి నువ్వు ఆ అమ్మాయికి ప్రపోజ్ చేయరా, అరే ఎందుకురా చేయట్లేదు?
<laughs> జస్ట్ అట్లా వచ్చిపోకుండా.
ఆ, వాళ్ళ వాళ్ళ లైఫ్ చుట్టూ తిరగకుండా వానికి ఒక లైఫ్ ఉండి వేరే క్యారెక్టర్ ఉంటే డెఫినెట్లీ I do. నాకు Interesting అనిపిస్తే.
Okay.
సో ఎనీ అదే ఏ పనైనా పనే కాబట్టి YouTube yeah! As long as it is exciting I will do it అంతే.
Nice. And also that eighteen rupees పాయింట్‌కి చాలా మంది బాయ్స్ కనెక్ట్ అయ్యారు.
<laughs>
ఒకసారి ఎయిటీన్ రూపీస్ అనంగానే ట్రిగ్గర్ అయింది నాకు కూడా.
<laughs> హ్మ్.
అంటే మీకు ఎలా కనెక్ట్ అయింది? అండ్ రెస్పాన్స్ ఎట్లా వచ్చింది? దానికి ఏమైనా స్పెసిఫిక్‌గా కామెంట్స్ చేయడము, లేదంటే you know కనెక్ట్ అవ్వడము friends and all.
ఆహ్ Idea very nice idea. అంటే వీళ్ళిద్దరి సింక్.
హ్మ్.
అంటే ఫస్ట్ పెట్రోల్‌కి అడుగుతాడు. పంపిస్తది. దాని తర్వాత ఇంటర్వ్యూ పోయిందంటే ఆ! సరే పట్టు కొట్టుకో అని eighteen, eighteen, eighteen.
<laughs> Okay.
ఆహ్, యాహ్! ఐడియా వైస్ బాగుండే. బట్ స్పెసిఫిక్ కామెంట్స్ ఏం చూడలేదు నేను. అంటే ఆ రీల్ కూడా కామెంట్స్ చూడలేదు నేను.
హ్మ్.
So yeah! హ్మ్.
నేను యాక్చువల్లీ ఆ సి ఆ రీల్కి నేను I put a pole, అంటే మీ గర్ల్ ఫ్రెండ్స్ కూడా ఇట్లానే ఉంటారా, మీకు హెల్ప్ఫుల్గా ఉంటారా, అది ఇన్స్టాగ్రామ్లో పోల్ పెట్టాను.
హ్మ్.
నేను పోల్ ఎలా పెట్టాను అంటే ప్రాబబ్లీ I thought because చాలా మంది నా గాయ్ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా అరే అమ్మాయిలు అంతగా హెల్ప్ చేయరు, డబ్బులు అడిగితే ఇట్లా చెప్తారు అట్లా చెప్తారు, అట్లా ఆ మైండ్ సెట్తో కొంతమంది ఉంటారు అనమాట.
హ్మ్.
So I thought maybe negative గానే వస్తుందేమో పోల్లోకి, your girlfriends are not that helpful అని చెప్పినట్టు. బట్ స్ట్రేంజ్లీ చాలా మంది they are like నా గర్ల్ ఫ్రెండ్ కూడా ఇంతే, she very sweet, అలాంటి కమెంట్స్ వచ్చింది. Like that's nice, there are lot of girls who are doing it. So అనుకి చాలా మంది కనెక్ట్ అవుతున్నారు అయితే అను అండ్ రిత్విక్ జర్నీకి కూడా చాలా మంది కనెక్ట్ అవుతున్నారు అని దట్ ఆ పోల్ ద్వారా నేను కొంచెం అలా క్యాలిక్యులేట్ చేసి I could know that.
Okay.
Yeah,
సిగరెట్‌కి డబ్బులు పంపిస్తే స్వీటా?
sweet obviously అంత
okay.
అప్పుడు వద్దు
అండర్స్టాండ్.
ఆపే ఆపేయమంటే స్వీట్.
అలా ఆపేయమంటే అర్థం చేసుకోరు, అది ఇది అంటారు.
అబ్బా!
ఏ ఇప్పుడు మేము ఏది చేసినా ఆపోజిట్ గా రియాక్షన్ వేరేది ఉంటుంది ఆబ్వియస్లీ.
ఏముంది దాంట్లో?
ఎగ్జాక్ట్లీ, అంతేగా.
ఓకే. సరే.
అగ్రీడ్ అయితే ఒకవేళ వద్దు అని చెప్పామనుకో, Agree to disagree.
No. Agree to disagree.
వద్దు అంటే see, ఇప్పుడు నేను కూడా నా ఫ్రెండ్స్ చాలా మంది వద్దు అని చెప్పను, because that is something they like. అదొక హాబీ అయిపోయింది వాళ్ళకి. That is something they like. వాళ్ళు స్ట్రెస్ ఉన్నా ఒక స్ట్రెస్ రిలీఫ్ గా చేస్తుంటారు. I will only suggest them to ఏంటంటే ఎక్కువగా తాగకండి, లేకపోతే ఎక్కువగా కాల్చకండి, ఇది ఒకటే చెప్తాను నేను. టూ మచ్ అవుతుంది అంటే I will stop them, I try to stop them. ఏ మనిషినైనా మనం చెప్పగలుగుతాం కానీ అది ఇంకా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది, they want to stop it or no అనేది. అది గర్ల్ ఫ్రెండ్ అయినా అవని, ఎవరైనా అవని, అంతే కదా.
సిచ్యువేషన్ ఇది మాత్రం ప్రాక్టికల్ థింగ్ అబ్బా.
ఆ,
ఒప్పుకుంటా.
No comments.
నువ్వు వింటావా? నువ్వు వింటావా?
Topic.
ప్రాక్టికల్ ఎవరైనా వింటారా?
ఇప్పుడు నీ- నీకు ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ ఉంది అనుకో, నువ్వు చె- ఆమె చెప్తే నువ్వు వింటావా?
ఆ! ఆ! వింటా.
I doubt. ఇలా చెప్తారు కానీ నాకు నాకు తెలియదు.
హ్మ్.
I doubt.
అంటే ఎందుకు చెప్తున్నాను అని ఆ ఇంటెన్షన్ కూడా ఇంపార్టెంటే కదా!
Not everybody think like that, no.
ఒకటే intention, అది మంచిది.
You have to think like that.
Yeah yeah అంటే ఒకటే ఇంటెన్షన్, అది డెఫినెట్లీ మంచిది కాదు, హెల్దీ కాదు, అది
హ్మ్.
Exactly.
ఒకటే ఇంటెన్షన్ ఎవరికైనా అదే కదా.
హ్మ్. హ్మ్. యాహ్!
అంటే కొంతమంది అబ్బాయిలకి మీ మంచి కోసం చెప్తున్నాను అంటే వాళ్ళ పాయింట్ ఏముంటది, పోయే పోయేలా అయితే ఎలా అయినా పోతాం కదా అని చెప్తారు. Because I literally got such kind of answers from my few guy friends. So ఇంక నేను అప్పుడు ఏం చెప్తా, I'm blank, okay మీ ఇష్టం వచ్చింది మీరు చేసుకోండి అనేస్తాను.
Okay, this is very <laughs> unended conversation of course.
okay. okay. అదే. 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 ఓకే. కొంచెం వేరే కాంటెక్స్ట్.
ఆబ్వియస్లీ
Okay, ఎట్లా ఒప్పుకోనో ఒప్పుకోనో థింగ్స్ Different కానీ.
that's it.
హ్మ్.
ఓకే, సో ఫైనలీ సిరీస్ నార్మల్గా స్టార్ట్ చేసినప్పుడు అనుకుంటాం కదా, ఈ క్యారెక్టర్కి నాకు ఎలాంటి డిఫరెన్సెస్ లేదంటే సిమిలారిటీస్ అంచనా వేసుకుంటూ ఉంటాము. సో ఈ క్యారెక్టర్కి డెఫినెట్లీ ఈ సర్కమ్స్టాన్సెస్లో ఎవరు ఉండొద్దని అనుకుంటారు. బట్ క్యారెక్టర్ అనుకున్నప్పుడు ఆ సిమిలారిటీస్ మీకు ఎలా కనెక్ట్ చేసుకున్నారు? ఓకే, ఈ క్యారెక్టర్లో ఈ షేడ్స్ నాలో పర్సనలీ ఉన్న క్యారెక్టర్స్.
సిమిలారిటీస్ పరంగా అయితే I think quality wise Anu కొంచెం మెచ్యూర్డ్గా ఉంటుంది. And I feel in my personal life also నేను కొంచెం ఏదైనా డెసిషన్స్ తీసుకునేటప్పుడైనా అలాంటివి కొంచెం మెచ్యూర్డ్గానే ఆలోచించి తీసుకుంటా అని అనుకుంటున్నాను.
Okay,
Other than that similarities అయితే కొంచెం తక్కువే కనిపించింది. ఇంకా అందులో ఆ ట్వంటీ వన్ ఏదైతే ఉందో కొన్ని కొన్నిసార్లు టూ మచ్ చిన్న ఫ్రీడమ్ తీసుకొని నిబ్బిగా బిహేవ్ చేయడం ఇదంతా I usually don't do it. So అది కొంచెం చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. సో ఇవి ఇదే ఇది ఒక క్వాలిటీ, that maturity అనే క్వాలిటీలో I could connect with character much.
Nice. మీరు?
హ్మ్. అంటే యూజువల్లీ we mess up కదా లైఫ్‌లో. అక్కడ చిన్న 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 ఇన్సిడెంట్స్‌కి అదే కొంచెం ఎక్స్ట్రాపులేట్ చేసి I did in a bigger way అంతే.
okay
ఆహ్, పర్సనల్‌గా కనెక్ట్ అంటే no nothing connects with me ఇట్లా రిత్విక్‌కి. హ్మ్. నో.
ఓకే, సో ఇప్పటివరకు అయితే లిమిటెడ్ క్యారెక్టర్స్ ఉన్నాయి, నెక్స్ట్ ఇంకా ఫర్దర్గా యాడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
అంతే. హ్మ్. హ్మ్.
Yeah yeah
రెండు క్యారెక్టర్స్ వస్తాయి నెక్స్ట్ ఎపిసోడ్‌లో.
Two characters. Okay, మీకు సపోర్ట్గా ఎవరైనా వస్తున్నారు ఈసారి?
నేను
<laughs>
లేదు.
నేను ఒక్క నేను సింగిల్. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు.
నెక్స్ట్.
ఓకే సర్లే, నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఎవరు ఉండరు. మా మమ్మీ ఒక్కతే ఉంటది అంతే.
ఓకే,
హ్మ్.
నేనున్నా కదా రిత్విక, చెప్ప.
నో.
అంతే కదా, తనకి సపోర్ట్గా ఉంది.
అంతే. ఆ, మీకు తెలుస్తుంది చూడండి, సిరీస్ చూడండి.
ఓకే. అండ్ ఆల్సో ఆ వీడియో కాల్లో తాలిబొట్టు చూసి, you know ఆ రీల్ చూసి, ఆ షార్ట్ చూసి సిరీస్కి వచ్చిన వాళ్ళు, చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
హ్మ్. ఆహా!
ఆ సీన్కి చాలా మంది కనెక్ట్ అయ్యారు.
హుహు.
సో మీకు అలా ఏమైనా అనిపించిందా? అంటే ఆ పర్టికులర్ అదైతే సీన్ ఉందో దానివల్ల ఎక్కువ కనెక్షన్ వచ్చింది జనాలకి కూడా.
అంటే జనాలు ఎలా చూస్తున్నారు, ఏ రకంగా చూస్తున్నారు అదంతా we really have no idea. అంటే మాకు ఇన్‌స్టాగ్రామ్ ఇదంతా చాలా మెసేజెస్‌తో ఫిల్ అయిపోతున్నాయి. మా చుట్టాలు, ఫ్రెండ్స్ వీళ్ళందరూ టెక్స్ట్‌లు చేస్తున్నారు. అంటే యూట్యూబ్‌కెళ్ళి చూస్తున్నారా లేదా రీల్స్ ద్వారా చూస్తున్నారా అనేది we really have no idea about that. కానీ there are different pages who are actually posting ఇలాంటి ఒక చిన్న చిన్న బిట్స్ తీసుకొని వాళ్ళు పోస్ట్ చేసి వాళ్ళు ఈ సిరీస్ నేమ్ ట్యాగ్ చేయడం ఇదంతా అయితే జరుగుతుంది. ఎలా అవుతుంది అనేది no idea, but we are happy whatever is happening అంతే.
yeah!
Okay.
అక్కడి నుంచి కూడా ఫస్ట్ ఎపిసోడ్ ఒకరు చేశారనుకుంటా. ఏదో పేజ్ ఉంటుంది. నాకు కూడా గుర్తులేదు.
పేజ్ ఉంటది. హ్మ్. ఆ! వాళ్ళ వల్ల కూడా ఇంకా ఎక్కువ రీచ్ అయింది. అంటే అప్పటికి ఇంకా మా రీల్స్‌లోనే ఎక్కువ రీచ్ అవ్వలేదు.
హ్మ్.
వాళ్ళ దాంట్లో ఆల్మోస్ట్ టూ మిలియన్ అట్లా దాటిపోయింది.
హ్మ్.
Okay.
So I think వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు.
Yeah!
There are different people who are helping us. So yeah!
Okay. So coming to the director of the series, so ఏం చెప్తారు ఆయన గురించి?
హ్మ్.
ఎలా అనిపించింది మీకు?
అభిరామా?
హ్మ్. అభిరామ్ గురించి ఏం చెప్పను.
నువ్వు చెప్పు ఫస్ట్. ఏం చెప్పావు ఎందుకు?
అంటే ఆహ్, అభిరామ్ ఆన్ the spot అన్ని కోరుకునే ఒక వ్యక్తి అన్నమాట.
<laughs>
అంటే మేము ప్రిపేర్ అవుతాము. లైక్ ఈ సీన్‌కి ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి వర్క్‌షాప్‌లో కొన్ని మాట్లాడుకుంటాము. కానీ హీస్ హీస్ ఆల్వేస్ లైక్ ఏదైనా చిన్న చిన్న చేంజెస్ ఉన్నా కానీ, అంటే నేను అడుగుతా అభిరామ్ what is the scene that we are going to do. He's like నాకు తెలియదు అని మనం సీన్కి వెళ్ళినాక చేసేద్దాం అంటాడు.
ఓకే.
ఒక మూమెంట్కి నేను నీకు తెలియకపోతే how what do అంటే how do you want me to perform అనేది అనిపిస్తుంది. కానీ I think it is also ఒక అడ్వాంటేజ్ మాకు, ఎందుకంటే మనం సీన్ చేసేంత వరకు తెలియదు మనకి ఏది యాడ్ ఆన్ అవుతుందో, ఏది మనం కట్ చేయొచ్చు అనేది. So I think he is a very good director and I hope ఇంకా తనకి చాలా మంచి మంచి ప్రాజెక్ట్స్ తను చేసుకుంటూ మంచి మంచి ప్రొడక్షన్ హౌసెస్లో పెద్ద ఫిలిం డైరెక్టర్ అవుతాడని కోరుకుంటున్నాను. He has that passion in him, so he's very passionate. Yeah,
Okay. Well said.
వీళ్ళైతే దోస్తులు కాబట్టి ఇంకొంచెం ఏమైనా చెప్పొచ్చు
<chuckles> Friends అంతా చిల్ అయిపోతా గ్యాంగ్ అంతా.
ఎంత అంతే అంతే అంతేం చెప్పాను నేను.
ప్రొఫెషనల్ గా.
యాహ్! కొంచెం కష్టమే వానితోని వర్క్ చేయడం నాకు పర్సనల్లీ. ఎందుకంటే కానీ మంచిగా ఉంటుంది experience. You will learn something అట్లా.
Okay.
ఆహ్, ఏం చెప్పాలి దాని గురించి?
అంటే ఈ ఆన్ స్పాట్ ఇంప్రవైజేషన్స్ కొంచెం ఆగమైతుండే
<laughs> ఓకే.
ఆ!
Nandu సైడ్.
మేబీ ఆ క్యాండిడ్ గా చేయడం కష్టం అయిపోయింది.
అంటే
హ్మ్.
బట్ మేబీ ఆ అట్లయితేనే ఎక్కువ క్యాజువల్ గా ఎక్కువగా రా.
అంటే he he want సంథింగ్, అది ఏంటి అనేది ఇంకో నువ్వు రెండు మూడు ఆప్షన్స్ ఇస్తే నేను ఒకటి చూస్ చేస్తా అన్నట్టు ఉంటది అనమాట
Okay.
So, నాకు పెద్ద ఎక్స్‌పీరియన్స్ లేదు కదా!
అభిరామ్తో.
ఏమంటే ఆహ్, నేను
Senior.
ఓకే ఓకే
హ్మ్.
<laughs> Okay.
So, ఈమె ఒక ఎక్స్ ఒక ఎమోషన్ చెప్తే నాలుగైదు ఎక్స్‌ప్రెషన్‌లు ఇస్తదేమో. నేను చాలా ఫిగర్ ఔట్ చేసుకోవాలి. ఓకే. ఇది, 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 ఇది అట్లా. అట్లా చేసుకొని ఒకటి ఇయ్యాలి కాబట్టి నాకు కొంచెం కష్టం అవుతుండే.
Okay.
But దాని నుంచే నేర్చుకున్నాను కూడా అంట. ఆహ్, ఇంకా ఇంగ వా- వాడు ఉండేది కూడా మా మా అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటాడు. సో it's like journey ఉంది ప్రతిసారి.
ఆ!
ఇంకా సపరేట్గా ఎట్లా ఉంది వర్క్ చేయడం అంటే అట్లా ఏం చెప్పలేను.
అంతేలే, చెప్పడానికి కష్టం. ఎందుకంటే త్రూ ఔట్ ఉన్నారు కాబట్టి ఆఫ్ కోర్స్.
యా,
అండ్ హోల్ జర్నీలో మీరు ఆల్రెడీ ఇంకా అంటే complete ten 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 episodes
Six six
six
ten episodes ఉన్నాయా?
six.
Six.
Six
okay. So ఒకరికొకరు వర్క్ చేసుకున్నప్పుడు ఒకరి దగ్గర నుండి ఒకరు క్వాలిటీ పిక్ చేసుకుంటారు. You know this kind of working style లేదంటే ఏదైనా ఒక ట్రైట్ అట్లా తీసుకోవడము. సో మీ ఇద్దరు ఒకరి దగ్గర నుండి ఒకరికి పిక్ చేసుకున్న ట్రైట్స్ ఏంటి? ఏదో ఉంది.
ఉందా? ఏముంది?
ట్రేటా? My God, పెద్ద క్వశ్చనే.
ఉమ్.
నీకు ఆన్సర్ ఉంటే చెప్పే ఫస్ట్.
నేనా నేను ఆ, ఈమె కళ్ళు చాలా బా అంటే బాగా యాక్ట్ చేస్తాయి కెమెరాలో. అంటే లుక్ వైజ్ కూడా ఇప్పుడు సపోజ్ Expressive ఉంటాయి.
ఎక్స్ప్రెసివ్ ఉంటాయి ఎక్కువ. Okay.
ఇంకోటి Look wise కూడా ఇప్పుడు ఆ, మేమిద్దరం పక్క పక్కన షార్ట్ ఇట్లా ముందు నుంచి పక్క పక్కన ఉందనుకో, నేను ఇట్లా ఇస్తా, ఈమె కొంచెం ఇటు ఇస్తుంది, ఎందుకంటే కెమెరా రిజిస్టర్ అవుతుంది కాబట్టి.
Yeah!
సో అట్లాంటివి కొ- కొంచెం ఎక్కువ కెమెరా ఫేవర్ ఉండడము, ప్లస్ ఎక్కువ బ్లింక్, నేను క్యాజువల్గా చేసేస్తా, బ్లింక్స్ ఎక్కువ వస్తుంటాయి అట్లా.
హ్మ్.
బట్ తిన్న దాంట్లో తిన్న పర్ఫార్మెన్స్లో అట్లా ఉండదు. సో అవి నేను కొంచెం మేబీ గోయింగ్ ఫార్వర్డ్ ఇంప్లిమెంట్ చేయడానికి అవైతే Techniques maybe.
Techniques like అట్లా. Okay. Nice.
I think Nandu ప్రతి సీన్లోనూ, అంటే ఇప్పుడు నేను ఎట్లా అంటే ఒకటి అనుకొని డైరెక్ట్ ఫస్ట్ అదే చేసేస్తూ ఉంటాను. తినది ఎట్లా అంటే ఒక టేక్ చేసిన తర్వాత దీన్ని ఇంకొంచెం బెటర్గా ఎలా మార్చొచ్చు ఈ క్యారెక్టర్ని, అంటే రిత్విక్ ఇంక్ ఇంకెలా పోర్ట్రే చేయొచ్చు అని చెప్పి సజెషన్స్ తీసుకుంటూ ఉంటాడు.
Okay.
And ఒక్క టేక్తో he's not that satisfied, he'll be like ఇంకేదైనా చే చేసి ఉండొచ్చా అనేది ఒక క్వాలిటీ ఉంటుంది. నాలో అది బేసికలీ లేదు. అంటే నేను ఒకటి ఫిక్స్ అయిపోతా ఒక సీన్కి ఇలా యాక్ట్ చేద్దాం అని చెప్పి, తర్వాత డైరెక్టర్ చెప్తే okay we will do it, లేదంటే I'm satisfied అన్నట్టే ఉంటా.
Okay.
So I think that one thing I actually like about him.
Okay.
Yeah,
And also ఇక్కడ
ఒక్క టేక్స్ తీసుకుంటా అని చెప్తున్నాను.
<laughs> కాదు, హీస్ not satisfied అంటే ఒక టేక్కి సాటిస్ఫై అవ్వడు, దట్ ఇంకొంచెం ఏమైనా చేయొచ్చు అనేది ఒక ఇంట్రెస్ట్, ఆ ప్యాషన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది తనలో.
<laughs> ఓకే. మేబీ ఆ వర్కింగ్ స్టైల్ డిఫరెన్స్ వల్లనేమో, మేబీ సి మూవీలో చేసినప్పుడు ఒకలాగా అండ్ యూట్యూబ్‌లో ఈ స్పేస్‌లో డిఫరెంట్‌గా చేస్తారు కదా!
మ్మ్.
సో, ఆహ్, మేబీ ఆ డిఫరెన్స్ మీకు అర్థమై ఉండొచ్చు.
ఏమో ఏమో
ఉండొచ్చు మేబీ.
ఓకే.
మేబీ
అంటే మేబీ యూట్యూబ్లో ఎక్కువ ఫ్రీడమ్ ఉంటుంది మాకు, "ఏ, ఇంకోటి చేద్దాం రా అని వన్ అనేస్తా ఏదో అట్లా.
హ్మ్.
నాకు తెలిసి మీ దగ్గర అంటే అంత
మా దగ్గర ఫిలిమ్స్లో మరి అంత ఉండదు, ఎందుకంటే టైం ఇదంతా లిమిటేషన్స్ ఇవన్నీ ఉండడం వల్ల అంత ఉండదు.
మ్మ్.
మనం కొన్నిసార్లు మనం చేయాలి అనుకున్నా because of time constraints etcetera మేము చేయలేకపోతాం ఫిలిమ్స్లో. ఇక్కడైతే మాకు ఓకే ఇంత టైం ఉంది మనం కొట్టేద్దాం, we wanted to be good project కాబట్టి కొంచెం ఎక్కువనే టైం తీసుకొని చేసాం.
కొన్ని సీన్స్ నేను మేబీ అట్లున్నా, ఆ, అంటే మోస్ట్లీ ముందు అట్లే ఉంటుండే, బట్ ఈ సిరీస్కి కొన్ని సీన్స్ అట్లున్నా, బట్ మోస్ట్లీ వదిలేస్తుండే డైరెక్టర్కి, నువ్వు ఓకే అంటే ఓకే అన్నట్టు.
హ్మ్. ఓకే. హ్మ్.
బట్ స్టిల్ ఇంకోటి చేద్దామా అనే పాయింట్
Well
ఆ, చేద్దాం అన్నాడు. ఆ, ఓ.
పెడతావు, కానీ నేను అది కూడా పెట్టను అంటున్నా.
okay. Okay.
చాలా రేర్గా పెడతాను నేను యాక్చువల్లీ ఆ పాయింట్.
Okay. And also దాని గురించి ఆల్రెడీ ఉంది. ఆహ్, సింగిల్ టేక్‌లో చేస్తుంది అండ్ చాలా లిమిటెడ్ టేక్స్ తీసుకుంటుంది అని చెప్పేసి.
ఉమ్.
అది చెప్పి చెప్పి నాకు ఈ మధ్య చాలా ఓవర్ టేక్స్ అయిపోతున్నాయి.
నిజంగా అది <laughs> బాగా ఇదే మనం ఎక్కువ టేక్స్ చేస్తున్నట్టున్నాం అయితే.
<chuckles> అండ్
లేదు, ఒక్కటి మా దాంట్లో మోస్ట్లీ అన్ని ఫ-, సింగిల్ టేక్స్ అయిపోయినాయి. బట్ ఒక్క సీన్ ఉంటది, ఏదో థర్డ్ ఎపిసోడ్, అది సెకండ్ ఎపిసోడ్లో నేను బండి, బండి ప-,
ఓకే.
క్లైమాక్స్ అంటున్నా, ఏదంటున్నా?
ఆ?
ఓ ఎస్.
ఉమ్, బండి పైన వెళ్తున్నాము. నేను ఫస్ట్ ప్రిపేర్ అవుతా, చూ-, చూసావా ఇల్లు దొరకడం ఎంత కష్టంగా ఉందో అది అదంతా ప్రిపేర్ అవుతా.
హ్మ్. ఆ!
దాని తర్వాత స్టార్ట్ చేస్తా. చూసావా అంటే సింక్లో ఇద్దరం ఒకటే డైలాగ్ చెప్పాలి, సి-, సింక్లో చెప్పాలి. అది లాస్ట్లో ఈమె షిఫ్ట్ కొడుతుంది, అప్పుడు నేను న-, నాది అరే మా మిస్ అయిపోయిన ఛాన్స్ అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇదంతా ఉంటది.
ఓకే.
సో అది అసలు చెప్పడానికి కొంచెం బైక్ వెళ్ళాలి, ఆ కార్లు వస్తుంటాయి, గుర్తుపెట్టుకోవాలి, లైట్ పోతుంది. సో దీనివల్ల నేను కొంచెం మెస్అప్ చేసిన స్టార్టింగ్లో, బట్ తర్వాత వచ్చింది మెల్లగా.
హ్మ్. ఓకే.
ఈమె దాని తర్వాత రెండు సార్లు పోయింది, అంతే ఇంకా నేను చేయను, ఇంకా, ఇంకా నాకు, నాకు రాదు, నాకు ఇంకా dialogues రాదు.
I mean I could feel it.
<laughs>
అంటే నేను నాకు నాకున్న ప్రాబ్లమ్ ఇది, నాకు ఫస్ట్ టూ టేక్స్లో నేను అవ్వకపోతే, అంటే టెక్నికల్లీ కానీ లేకపోతే వేరే ఏ రీజన్స్ వల్ల అయినా, తర్వాత థర్డ్ ఫోర్త్ టేక్ నాకు ఎందుకో కొంచెం ఆ పానిక్ అటాక్ అనేది లోపలే అ- వచ్చేస్తుంది అది.
కాన్షియస్ అయిపోవడం.
అంటే ఎన్- ఇప్పుడు ఎన్ని సినిమాలు చేసినా that is still there in me.
Okay.
So I was still trying, okay మనం చేద్దాము, థర్డ్ ఫోర్త్, థర్డ్ అయింది, ఫోర్త్ అయింది, ఫిఫ్త్ అయింది, బట్ స్టిల్ ఆ ఒక్క లైన్కి నేను I become so conscious. ఇంకా నాకు అర్థమైపోయింది that okay I need a gap, ఇట్లా అవ్వట్లేదు ఇది. అప్పటికి ఇంకా మాకు లైట్ కూడా డౌన్ అయిపోతుండే. సో I told him కి it's not happening. And దాని బాధ నాకు ఆ నైట్ అంతా ఉండింది that I couldn't crack it, I couldn't crack that scene.
Okay.
మేమంతా ప్రాక్టీస్ ప్రాక్టీస్లో we were again all good, బాగానే అయ్యింది. ఆన్ టేక్ వచ్చేసరికి
సిమిలర్ సీన్ ఫస్ట్ సెకండ్ ఎపిసోడ్లో కూడా ఉంటుంది. అది ఓనర్ దగ్గరికి వెళ్ళి ఇద్దరం మాట్లాడుతాం కదా, తినపేరు అనువాడి తినపేరు
Okay. Okay. Okay.
that was fun.
Okay.
అది కొంచెం టేక్స్ ఎక్కువైనా కానీ it was fun.
ఉమ్. అది ఎయిటీ సెవెన్ టేక్స్ తీసుకున్నాం అనుకుంటా సింక్లోకి రా వచ్చి
చాలా.
హుహు.
చెప్పడానికి. బట్
ఓకే.
అంటే ఆ హెడ్ మూమెంట్ కానివ్వండి, లేకపోతే కొన్ని కొంచెం కెమెరా.
లోపలికొచ్చి సోఫాలో కూర్చున్న ఆ సీన్.
అవునవును, అదే అదే.
ఓకే. ఓకే.
సో
టీసీఎస్ అది ఇది.
ఆ స్కూటీ సీన్ తర్వాత ఇంగ నాకు అర్థమైపోయింది ఫేక్ వస్తుంది, నేను చేయను ఇంకా వద్దు అని చెప్పేసింది.
ఓకే.
ఇంకా వెళ్తున్నప్పుడు కూడా ఆంటీ అన్నారు అనుకుంటా, ఏ, ఆయన ఏడవకని పర్లేదు అని చాలా
<laughs>
అంటే I all అంటే ఆబ్వియస్లీ చాలా సాడ్ సాడ్. ఇంకా వీళ్ళేంటి అంటే పర్లేదు it's okay ఏమన్నా అయింది ఎందుకంటే సాడ్ కావాలని గెలుపుతారు.
ఇంకా కావాలని చేసినా ఏ it's okay, A it's okay ఏం కాదు, don't
And exactly.
<chuckles>
feel sad అని.
<laughs>
So nice. So ఇంత సూపర్ చిల్‌గా ఉన్నారు. అండ్ సీరీస్ కూడా అలాగే వచ్చింది. అండ్ మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఆల్రెడీ చూసిన ఆడియన్స్‌కి, మీకోసం కామెంట్స్ పెట్టిన ఆడియన్స్‌కి అండ్ then ఫర్దర్‌గా వచ్చే ఎపిసోడ్స్ కోసం what you want to tell ఆడియన్స్‌కి?
ఓకే, ఫస్ట్లీ ఆడియన్స్ అందరికీ thank you so much. Reach ఇంతగా ఉంటుంది అయితే ఉంటుంది అని అయితే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ నాకు ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది చాలా కొత్త ప్లాట్ఫామ్, అండ్ దీంట్లో కూడా మీరు అందరూ నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. And I been getting too many so many messages, చాలా ఓవర్వెల్మింగ్గా ఉంది. Thank you so much. ఇప్పుడు దాకా త్రీ ఎపిసోడ్స్ చూసి ఆ, చాలా మంది థర్డ్ ఎపిసోడ్ చూసిన వెంటనే మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతుంటే అదంతా నాకు చాలా కొత్తగా ఉంది. And it is very interesting to be in this platform as well. So fourth, fifth, sixth episode, ఇంకా త్రీ ఎపిసోడ్స్ ఉన్నాయి. ఆ, అన్ని ఎపిసోడ్స్ని మీరు ఇంత- ఇంతలానే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Over to you. <chuckles>
<laughs>
Thank you so much. First చెప్పిందే ఇంత రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు, చూస్తున్నందుకు thank you.
యా, చూడండి. Thank you so much.
Prabhas గారి వీడియో అంటే కదా, thank you.
Thank you. Exactly same.
Yeah, thank you so much and all the very best.
Thank you.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.